సముద్రం కూడా కూల్చలేకపోయిన ఆలయం, పల్లవుల గుప్త రహస్యం. అదే మహాబలిపురం తీర ఆలయం, తమిళనాడు. 8వ శతాబ్దంలో పల్లవరాజుల కాలంలో నిర్మించిన ఈ ఆలయం వందల ఏళ్లుగా ఉప్పుగాలులు, సముద్రాలను తట్టుకుని నిలిచుండడం నిజంగా షాకింగ్. ఒకే ప్రాంగణంలో శివాలయము, విష్ణు ఆలయం ఉండటం అప్పటి మత సమానత్వానికి అద్భుత ఉదాహరణ. 7 పగోడాలు అనే పురాణ కథ ప్రకారం ఇక్కడ ఇలాంటి మరికొన్ని ఆలయాలు ఉండేవని, అవి సముద్రంలో మునిగిపోయాయని స్థానికుల నమ్మకం. 2004 సునామీ తరువాత సముద్రం వెనక్కి తగ్గినప్పుడు రాతి నిర్మాణాలైన సింహపు విగ్రహాలు కొద్దిసేపు బయటపడినందున ఈ కథ నిజమే కావచ్చని అనిపించాయి. ఆలయ గోపురాలు సూర్యుడి కాంతికి అనుగుణంగా రూపొందించబడ్డాయని చరిత్రకారులు చెబుతారు. ఉప్పు నీటితో రాళ్లు కరగకుండా ఉండేందుకు పల్లవులు ఉపయోగించిన శిల్ప సాంకేతికత ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. కాలం, ప్రకృతి రెండింటినీ ఎదుర్కొని నిలిచిన ఈ తీర ఆలయం పల్లవుల అద్భుత శిల్ప విజ్ఞానానికి నిశ్శబ్ద సాక్ష్యంగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాము. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.